నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు మీ అందరికీ పేరు పేరున thanks అండి, ఎందుకంటే మా వీడియోలు చూస్తున్నందుకు. సబ్స్క్రైబర్లందరికీ కూడా పేరు పేరున thanks అండి. కామెంట్స్ చేసే వాళ్ళందరికీ thank you అండి. మా వీడియోలు అన్నీ మీరు చూస్తున్నారు. ఇంకా మీరు మమ్మల్ని ఇట్లనే ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియో రెసిపీలతోని మేము మీ ముందుకు వస్తూనే ఉంటామండి, అంతే. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతోనే వచ్చినామండి మేము. అది ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా కదమ్మా.
అవును.
ఇప్పుడు మామిడికాయలు ఇప్పుడు ఒక వర్షం పడ్డదంటే మనకు చిన్న చిన్న మామిడికాయలు వస్తాయి మంచిగా. ఉగాది పండుగకి ముందు కొంచెం మామిడికాయలు వస్తాయి చెట్టుకి, అప్పుడే అప్పుడే వచ్చిన మామిడికాయలు. ఆ మామిడికాయలతోని ముక్కల పచ్చడి చేస్తున్నాం మేము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. అప్పటికప్పుడు ఎట్లా చేసుకొని తినాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఇది?
ఏ నిల్వ ఉంటుంది చేసుకొని పెట్టుకుంటే.
అప్పటికప్పుడు మనం చేసుకొని ఇది ఇన్స్టెంట్గా తినేయడమే ఆ పచ్చడి ఇది.
అంటే వెంటనే తినొచ్చు. ఇక మనకు పప్పు అంచుకు దానికి చేసుకుంటాం కదా అట్లా.
అది అంతే, అది చూపిస్తున్నామండి. ఇప్పుడు మీరు ఆ పచ్చడి చూసి చేసుకోండి, మేము ఎట్లా చేస్తామో ఒకసారి చూడండి, ఏమేమి కావాలో చూద్దాం. ఇప్పుడు మేము మామిడికాయలు తీసుకున్నాం చూడండి. ఎన్ని మామిడికాయలు ఉన్నాయంటే మనకి 7 మామిడికాయలు ఉన్నాయండి. మేము ఈ 7 మామిడికాయలల్లో ఒకటేమో ముక్కల పచ్చడి చేస్తాం, ఒకటేమో తురుము పచ్చడి చేస్తామండి. 2 రకాలు చేసుకుందాం మనము. అప్పటికప్పుడు ఎంత బాగుంటాయో మీకు చూపిస్తాం మేము. దానికి సరిపడా ఇక చూడండి కారము ఎంత వేయాలా కలిపేటప్పుడు అమ్మ చెప్తుంది. కారము, ఉప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా నూనె సరిపడా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చూడండి, మనం ఫస్ట్ ఏం చేయాలంటే, అమ్మాయిల పిక్క ఉంటుందా జీడి ఉంటుందే?
మొదటి దాంట్లో అయితే జీడే ఉంటుంది, కానీ ఈడ పిక్క తయారైంది కదా, జీడే ఉంటుంది.
జీడే ఉంది, జీడే ఉందండి.
ఈ మొదటి పండు కదా, రాలుతాయి కదా, మాది ఇంకా తయారు కాదు.
జీడే ఉంది,
జీడి తీసేసుకుంటే అయిపోయాయి.
జీడి పళ్ళు కదమ్మా ఇవి.
జీడీలు తీసి పడేయాలి. చిన్న ముక్కలు చేసుకొని మనం అర్జెంటుగా అదే అంటే ఉగాది వెళ్తే పిక్క తయారవుతుంది.
ఇక పిక్క తయారవుతుంది చూడండి. అదే అదే అదే.
మొదట ఇది పండు, లేత పండ్ల లెక్క వస్తాయి ఇవి.
ఇప్పుడు మనకి ఈ పచ్చడి నిలువ ఉండదు కదమ్మా,
ఉండదు, నెల రోజులు దగ్గర ఉంటుంది. రోజు తినొచ్చు ఇది మనం పప్పు అంచుకు దాని అంచుకు.
అంటే ఎక్కువ నిలువ ఉండదు, నీళ్ళ కంటే ఎక్కువ ఉండదు కదా.
నెల కంటే ఎక్కువ ఉండదు. ఇక అది అప్పటిదప్పుడు మనకు అర్జెంటు కావాలంటే ఇట్లా తయారు చేసుకొని తినాలి.
అదే
ఎవరైనా పెట్టుకోవచ్చు, 2 కాయలు కానీ 3 కాయలు కానీ 4 కాయలు కానీ.
ఇవన్నీ మంచి మనం క్లీన్ చేసుకోవాలండి.
మనం ఈ ఏడాది పచ్చడి పెట్టుకోవాలంటే ఇప్పుడు ఉగాది వెళ్ళినాక పెడతాం. ఇప్పుడు పెట్టరు కదా, ఇప్పుడు ఎండలు జోరుంటాయి.
ముక్కలు అయితే మీరు చిన్న చిన్ననే వేసుకోండి.
చిన్నగా చేసుకోవాలి.
చూడండి ఇగో,
ఈ రోజు తినేది కదా, చిన్నగా ఉండాలి. సంవత్సరంది అయితే పెద్దగా పెట్టుకోవాలి, బాగుండేవి.
ఎక్కువ పెద్దగా ఉంటే కూడా బాగుండాయండి ఇవి. ఇంతనే చిన్నగా చేసుకోండి మీరు.
అన్నీ మంచిగా ఇట్లా ముక్కలు చేసుకోవాలండి, సూపర్గా ఉంటుందండి. నిజం చెప్తున్నా కదా నేను ఈ పచ్చడి.
ఇప్పుడు ఎండలు జోరుగా ఉంటే ఏం చేస్తారు తెలుసా? ఈ మామిడికాయలు తెచ్చి ఒరుగులు చేసుకుంటారు.
అవును
అన్నీ ఒరుగులు చేసుకుంటే ఇక మనం మన మధ్యాహ్న పాలకూర పప్పులా, గంగవాయల కూర పప్పులా, మామిడికాయ పప్పు మంచిగా ఉంటాయి.
అవును.
ఆ ఒరుగులు 2-3 వేస్తే అయిపోయి చింతపండు వేయక. అందుకే చాలా మంది ఒరుగులు చేసి ఎండబెట్టుకుంటారు ఇప్పుడు.
ఈ అంటే ఇక సీజను స్టార్ట్ అయిన నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి.
అదే కదా మామిడికాయ,
ఇక సీజన్ స్టార్ట్ అయితే మీకైతే తెలుసు, అందరికీ, అమ్మో అందరికీ తెలుసు, మీకు కూడా
అది పనికొచ్చేదే కదా మామిడికాయ. మామిడికాయ పచ్చడి అంటేనే, అది పప్పు అంటేనే మంచి ఇష్టంతో తింటారు.
అంతే.
వేడి వేడి అన్నం నెయ్యి పోసుకొని తింటే ఆ పప్పు బాగుంటుంది.
ఇప్పుడు ఈ పచ్చడి కూడా నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది.
<laughs>
మనం కొత్త చేసుకుంటున్నాం కదండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడెప్పుడు తినాలా.
ఏదైనా మనం చేసుకున్న దాంట్లో ఉంటుంది.
ఇట్లనే ముక్కలు కోసుకోవాలి మంచిగా మనం. మంచి తడి లేకుండా చూసుకోండి, అదొక్కటి చూసుకోండి. ఏ పచ్చడి అయినా కానీ కొన్ని రోజులు అయినా కానీ ఒక 1 మంత్ అయినా మనకు ఉండాలి కదండి, కొంచెం తడి ఉండొద్దు. మంచిది నేను కడిగి తూడ్చి పెట్టిన.
తడి ఉండద్దు. మళ్ళీ అంటే తానాలు చేయకముందు అది చేయకముందు ముడితే కూడా బూజు వస్తుంది.
అదే అదే ఇగో చూడండి, ఇగో చూడండి,
మనం మంచి జాగ్రత్త పెట్టుకోవాలి. జర మంచి తడి లేకుండా మంచిగా పెట్టుకోవాలి.
ఇట్లా కట్ చేసుకోవాలి అన్ని ముక్కలన్నీ మనం మంచిగా.
ఇదే సైజు చేసుకోవాలి.
ఇగో చూసిండ్రండి, మనం ఇంట్లో కట్ చేసుకునే ముక్కలే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ మనం కట్ చేసుకున్నాక నేను చూపిస్తానండి మీకు. మనం ఇప్పుడు తురుము పచ్చడి కూడా కట్ చేస్తున్నాము. అమ్మ కట్ చేస్తుంది, నేను ఇది కట్ చేస్తున్నా, అమ్మ అది కట్ చేస్తుంది. ఇంకో చూడండి, మనం రెండు సైడ్లలో రెండు కట్ చేస్తున్నామండి, ఎందుకంటే మంచిగా మనకి రెండు కట్టింగ్ కావాలి కాబట్టి. అంతే, ఈ పిక్కలన్నీ తీసుకుంటా కట్ చేసుకోవాలి మనం. మీరు ట్రై చేయండి, మేము ఎట్లా చేస్తున్నాం అగో చూడండి, అమ్మ చూపిస్తుంది చూడండి.
ఇగో
అప్పటికప్పుడు మనకు మామిడికాయలు ఉంటాయి కదండి, అయ్యో రెండే రెండు నిమిషాలలో ఇంట్లో ఆవపిండి మెంతపిండి ఉన్నది అనుకోండి, ఇట్లా కలిపేయచ్చు అంతే. పచ్చడి సూపర్గా ఉంటుంది.
ఈ తురుముకున్నది అయితే అప్పటిదప్పుడే తినవచ్చు, పోసి పెట్టుకొని వెంటనే పప్పు అంచు దాని అంచు
అవును అవునమ్మా,
ఏ దానికైనా దోశకు ఇడ్లీకి దేనికైనా మంచిగా ఉంటుంది.
తురిమిన పచ్చడి కూడా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
జీడీలు ఒక దాంట్లో ఉంటున్నాయి, పిక్కలు ఒక దాంట్లో ఉంటున్నాయి.
అదే ఇప్పుడిప్పుడు కాయ తయారవుతుంటుంది కదా, ముదిరిపోయింది అయితే జీడి వస్తుంది, ఇది వస్తుంది పిక్క. లేతగా ఉన్నది అయితేనేమో జీడి ఉంటుంది.
అదే.
ఈ ముదిరిన తొక్క అయితేనే ఏడాది ఉంటుంది ఇది పీసుది. అది ఇప్పుడు తినడానికి వస్తాయి లేతకాయలు. అట్లా ఈ తొక్కుది కూడా పెద్ద పని కదా.
పని లేనిది ఏది ఉంటుందమ్మా,
మంచిగా పెట్టుకుంటేనే అది నోటికి రుచులు ఉంటాయి
అంతే.
ఏదైనా. ఇప్పుడు నేను గీకింది ఇదిగో పీస్ అయింది. <laughs>
పిక్క ఉందమ్మా దానికి?
పిక్కని ఇగో ఇట్లా వెళ్తుంది.
చూడు అమ్మకు పిక్క వచ్చిందండి. ఒకదానికి జీడి, ఒకదానికి పిక్క.
ఇక ఇట్లా తురుముకోవాలి.
అవి ఎన్ని మామిడికాయలు గీక్తున్నావు అట్లా?
రెండు పెడదాం.
వాళ్ళకి చూపించేసి ఫస్ట్. మంచిగా కట్ చేసుకోవాలి కదమ్మా, చిన్న చిన్న ముక్కలు అయితే.
చిన్న చిన్న అయితేనే జల్దీ మగ్గుతాయి.
ఇన్స్టెంట్ పచ్చడి అంటేనే ముక్కలు పచ్చడి చిన్న.
ముక్కలు చిన్నగా ఉండాలి, అది తొందరగా ఇట్లా మనం తిన్నా కానీ చిన్న చిన్నగా ఉంటాయి కదా, కరిగిపోతుంది అది, జర మాగుతుంది జల్దీ.
అంతే.
మనం సంవత్సరం పెట్టుకోవాలంటే జర పచ్చడి జర కొంచెం మామూలుగానే ఉండాలి పెద్దగా.
అదే
ఇది అప్పటిదప్పుడు తినే పచ్చళ్ళు.
ఎవరమ్మా అప్పుడు మనం ఇంకొక నెల రోజులు మామిడికాయలను చూస్తుంటే తినకుండా ఉండలేమండి మనం. మళ్ళీ అందు గురించి అన్న అప్పటికప్పుడు ఇది చేసుకుంటాం మనం. ఆ పచ్చడి వేరు, ఈ పచ్చడి వేరు. అగో మెల్ల చేయి కట్ చేసుకోకున్నాం. 3 మామిడికాయలు తురుముతుందండి అమ్మ. అమ్మ మూడా చెప్పు మళ్ళీ వాళ్ళకి మళ్ళా
మూడు మూడు కాయలు నూరుతున్నా నేను. మూడు తీసినాక అప్పుడు తాలింపు చేసేటప్పుడు అన్నీ చూపిస్తాను. మూడు
3 అక్కడ, 4 ఇక్కడ, 7 ఉన్నాయి కదా మన దగ్గర.
మీకు రెండు చేయబెట్టి చూపెడుతున్నాం, ఇట్లే చేసుకోండి.
సూపర్గా ఉంటుంది ఇది నిజంగా.
మనకి ఇప్పుడు తొక్కులు తినాలి, నీళ్ళు పోసుకున్న వాళ్ళకి అర్జెంట్ అంటే ఇట్లా చేసుకోరు. నీళ్ళు పోసుకున్న వాళ్ళకి పాపం కొత్త తొక్కు అంటే జర ప్రాణం ఏదైనా. ఇట్లా మనం ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే నాలుగు చేసుకొని ఇట్లా పెట్టుకొని తినండి.
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి జర పుల్ల పుల్ల తినాలనిపిస్తుంది కదా.
పుల్ల పుల్లగా మామిడికాయని చూస్తే పానం వస్తుంది ఇప్పుడు.
అప్పటికప్పుడు
ఒకటప్పుడు ఉన్న వాళ్ళకి మామిడికాయలు దొరకాయి పాపం కోరుకున్నప్పుడు, ఇప్పుడైతే దొరుకుతాయి.
ఇప్పుడు అన్ని అమ్మ ఇప్పుడు అన్ని సీజన్లలో దొరుకుతున్నాయి. అవే మామిడికాయలు ఏమో కానీ
వస్తూనేమో మరి ఇక కాలం కాని కాలం మందులేసి పండిస్తారు.
వస్తున్నాయండి.
ఊర్లలో ఉన్న వాళ్ళకైతే ఏవైనా కరువు ఉండే, దొరుకుతూనే ఉంటాయి వాళ్ళకి ఎక్కడంటే.
మంచి చెట్ల నుండి వస్తూనే ఉంటాయి వాళ్ళకి.
కొంచెం మన సిటీ కదా, మన సిటీలో అంత ఉండే. ఈసారి వర్షాలు పడుతున్నాయి, అన్నీ రాలిపోతాయి ఏమో తొక్కుకాయలు. గాలి దుమారం వస్తుంది కానీ రాలిపోతాయి.
తించుడే ఇక.
ఉన్న పండు గోరు పోతుంది.
పుల్లగా ఉన్నాయండి ఓయ్.
మరి పుల్లగా ఉన్నాయి, పుల్లగా ఉంటేనే తొక్కు మంచిగా ఉంటుంది. కాయ కొబ్బరి లేకున్నప్పుడు పుల్లగా ఉంటుంది నీరజ, పండు మారుతుంది చూడు, తీయగా ఉంటుంది. ఇవితో
అమ్మా ఇగో దీని నిండి వచ్చిందమ్మా చూడండి,
మరి నాలుగు కాయలంటే నాలుగు కాయలు వింత కాదు, ఒక మంచిగా ఇంత సీసా నిండుతుంది.
దీని నిండి వచ్చిందండి మనకి.
మంచిగా ఇంత తొక్క అవుతుంది అది, నాలుగు కాయలు అని అన్నట్టు కాదు. మంచిగా చూడు, మనం ఒక దాంట్లో ఎట్టు చూపిస్తే తెలుస్తుంది.
ఇలా వేద్దామమ్మ, మళ్ళీ కలిపితే మనకి ఎక్కువ కావాలి కదా.
ఏ అలానే.
ఈ తురుమేమో ఇంట్లో. సూపర్ సూపర్ ముక్కల పచ్చడి రెడీ అయిపోతుందండి మీ గురించే. మీరు టేస్ట్ చేయాలి మా ఇంటి పచ్చడి, అందు గురించి అనేసి ఫస్ట్ మామిడికాయలు రాగానే.
అంటే ఇది ఎందుకు పెడుతున్నాం అంటే మీరు కూడా తొందరగా చేసుకొని ఇట్లా తినేలాక అప్పటిదప్పుడు మనకు రెడీ చేసుకోవచ్చు. నాలుగు కాయలు మంచిగా ఇంత అవుతుంది, చిన్న డబ్బెడే అవుతుంది మనకు. పక్కకు పెట్టుకొని రోజు మనకు కూరగాయల అంచుకు దబ్బున ఇంటికి వస్తుంది. మనం ఆగాలంటే ఇప్పుడు రావాలంటే ఎండాకాలం ఇప్పుడు ఉగాది వెళ్ళినాక పెట్టాలి, ఎండలు బాగుంటాయి కదా.
అంతే. ఇక చూడండి, ఇది తురుము రెడీ అయిపోయింది, ముక్కలు రెడీ అయిపోయినాయి.
ఇది 3 కాయలు
ఇంకో చూడండి, ఇక చూడండి, రెండు రెండు వెరైటీస్ మనకి. ఇప్పుడు ఏం చేద్దాం చూద్దాం. ఆవాలు వేయించుకుందామండి. మళ్ళీ వేసేటప్పుడు అమ్మ కొలత చెప్తుంది ఎట్లయినా మీకు. ఇప్పుడైతే మనం కొన్ని వేయించుకుందాము ఆవాలని.
అవి ఎంచుకొని నూరుకోవాలి.
అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ వేసుకోవాలి, ఇన్స్టెంట్ పచ్చడి అయినా కానీ మనకి.
ఇప్పుడైతే నువ్వు రెండు రెండు చెంచాలు వేస్తున్నావు కదా నీరజ, పొడి వేయించినాక అలా కొంచెం ఇలా కొంచెం వేయాలి, చూపించాలి అప్పుడు.
ఆమా అన్నీ ఒక దగ్గర వేయాలా, అలాగా అలాగ వేయాలమ్మా?
అలాగైనా ఒక దగ్గరైనా ఏం కాదు. ఇప్పుడు మనం కొలిచి తీసుకున్నాం కానీ వేసేయి ఒక దగ్గర, ఏం కాదు.
వేసేసేయాలా ఒక దగ్గర? ఇగో జీలకర్ర చూడు, ఇగో చూడండి
ఆ 3 ఒక దగ్గర ఎక్కువాలి. ఇది తెచ్చి మన అర్జెంటుది కదా.
మెంతులు అయితే కొలత చెప్తా నేను. ఇగో చూడండి మెంతులు
మెంతులు కొన్ని వేసుకోవాలి, చేదవుతుంది.
మళ్ళీ చేదవుతుంది. మళ్ళీ మీకు ఒక స్పూన్ వేసినాం అనుకోండి ఫుల్ ఈ స్పూన్తోని 4 చెంచాల జీలకర్ర ఉన్నదండి, ఒక 4-5 చెంచాల ఆవాలు ఉన్నాయి అనుకోండి అందాజ్, అంతే కదమ్మా?
అంతే. ఆవాలు జీలకర్ర ఎక్కువ నడుస్తుంది కానీ మనం మెంతులు చూసి వేసుకోవాలి, చేదవుతుంది.
ఇప్పుడు వస్తుంది చూడండి స్మెల్ సూపర్ వస్తుంది.
ఇది అప్పుడు వేస్తేనే గుమగుమ ఉంటాయి. కొడుకొంచెం పొడులు కూడా వేస్తాం చూడు, అది వాసనే రాదు.
అవును.
వాళ్ళు పచ్చివే నూరుతారు కదా ప్యాకెట్లల్లో. ఇవి కొంచెం మనం దూరగా వేయించి నూరుతాం కదా, అవి సాయంత్రం అంతా ఇల్లంతా వాసనే ఉంటుంది.
అదే
ఎంచుకొని పెట్టుకుంటేనే మనకు మంచిగా. నాలుకాయలకైనా కానీ గింత గింత అందాతోడు ఒక్కొక్క చెంచాడు వేసుకోవాలి, 4-5 గింజలు అవి వేసుకోవాలి.
ఇంకొందమ్మా, వేగిపోయినాయి.
ఇట్లా దూరంగా ఎంచుకుంటేనే మంచిగా వాసన వస్తాయి గుమగుమ.
నేను గ్యాస్ ఆఫ్ చేసినాక మళ్ళీ కొంచెం ఇదే వేడికి వేయించిన, దానికి మంచిగా అయిందండి మనకి.
అది వేడిగా ఉంటుంది కదా ఇది. అంతే. ఇగో ఇట్లా ఎంచుకోవాలి, వాసన మంచిగా ఉంటుంది మీరు పచ్చడి పెట్టుకుంటే.
మనం ఇప్పుడు పౌడర్ చేద్దాం. నేను చేసుకొస్తా, జరగమ్మా.
మిక్సీలో పట్టేసి జరి కచ్చపిచ్చ అనాలి.
అవును, కాలుతుంది ఇది. ఇగో చూడండి, పౌడర్ చేసిన ఇట్లా కొంచెము 2 వెల్లుల్లి గడ్డలు మంచిగా కొంచెం బరకగా దంచి పెట్టుకోవాలండి మనము. దంచుతుందమ్మా. పోపుకు నూనె వేయాలమ్మా.
ఏయ్
ఇగో చూడండి, మనకి ఇన్ని ముక్కలు ఉన్నాయి కదండి. ఈ ముక్కలకి నేను మీకు గిన్నె కొలతతో చూపిస్తానండి, మళ్ళీ మీకు అర్థం కాదు, మళ్ళీ నన్ను అంటారు నాకు అర్థం కాలేదనేసి. అదే మీకు గిన్నెతో చూపిస్తానండి నేను. ఆగు ఒకసారి వాళ్ళ 1
4 గిన్నెలు అయితే అవి,
2 అమ్మ
4 గిన్నెలు అయితే అవి,
3,
4 కాయలు 4 గిన్నెలు అయితే నీరజ.
అవునమ్మా 4 అయింది.
అంతే.
4 మీద కొంచెం అయిందండి, ఒక సగం గిన్నె అయిపోయిందండి 4కి.
అది అటు ఇటు.
ఇగో చూడండి, ఈ గిన్నెతోని 4.5 గిన్నెలు మనకు ముక్కలైనాయి కదా. ఇప్పుడు మనం కొలత చెప్తాను నేను మీకు. ఇప్పుడు
పసుపు కూడా వేయద్దు.
మనము నూనె ముక్కలు మునిగేంత వేసుకోవాలండి పచ్చళ్ళు, ఏ పచ్చళ్ళైనా కానీ. మేము ఏంటంటే ఇప్పుడు 2 గిన్నెల నూనె పోసినాము. ఇంకా మనకు తక్కువ ఉన్నది అనుకుంటే ఇంకా కొంచెం నూనె కూడా పోసుకోవచ్చు కదమ్మా.
ఎంత నూనె ఉంటే పచ్చి అంత మంచిగా మాగుతుంది. అలా
మనకు ఎట్లా ఏ పచ్చడైనా నూనె ఫుల్ కవర్ కావాలి అట్లా.
తక్కువ పోసుకోకండి,
ఇప్పుడైతే ఇగో 2 గిన్నెల పల్లి నూనె తీసుకున్నామండి మేము, అంతే.
నూనె ఎక్కువ ఉన్నా ఏం కాదు. నూనె ఎక్కువ ఉంటే మనకు తినటానికి కూడా మంచిగా ఉంటుంది.
నువ్వు పచ్చళ్ళకైతే మంచిగా పల్లి నూనె, నువ్వుల నూనె వాడుకోండి, టేస్ట్ బాగుంటుంది.
నువ్వుల నూనె పల్లి నూనె రెండే,
రెండు సూపర్గా ఉంటాయి టేస్ట్, అదే వాడండి
వేరే ఏం పోయరు.
అట్లా. నేనైతే ఇప్పుడు దాన్ని ఏమంటారమ్మా, కారం పొడి కొందరు పచ్చళ్ళ కారం కూడా తీసుకుంటారండి. నేను పచ్చళ్ళ కారం ఏం తీసుకోలేదు, ఇదిగో ఈ కారం తీసుకున్నా నేను. ఇదైనా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఇది కూడా రెడ్గా బాగుంటుంది కానీ ఇప్పుడు అర్జెంటు కంటే ఈ కారం నడిచిపోతుంది.
ఇది మేము ఇంట్లో వాడే కారము, చాలా బాగుంటుంది అది. ఇగో చూడండి, జీలకర్ర ఆవాలు వేస్తున్నా నేను. 2 చెంచాలు వేయాలా చూడండి.
కొంచెం చల్లగా వరకు మనం ఇది కలుపుకుంటాం.
అంతే.
ఇది తొందరగానే తీయాలి, బాగా కాలనీయకు.
కొంచెం ఇట్లా స్మెల్ గురించి.
మామూలుగా అంతే.
కొంచెం మనకు వేగాలండి ఇది. దీంట్లో వేడి నూనె పోసినా చల్ల నూనె పోసినా ఒకటేనామా?
ఒకటే. కానీ ఎందుకు మనం అంత వేడిది కూడా పోసుకోవద్దు, నల్లగా అవుతుంది.
పచ్చడి నల్లగా అయిపోతుంది.
జర మామూలుగా గోరెచ్చగా ఉన్నా ఏం కాదు.
అది
మరి ఇప్పుడు అర్జెంట్ అయినా కానీ నల్లగా అవుతుంది, పోసుకోవద్దు.
అవును,
ఇది 15 రోజులు ఉంటుంది, 20 రోజులు ఉన్నా కానీ
అదే చూడండి మంచి చిటపటలు ఆడుతున్నాయి, డ్యాన్స్ ఆడుతున్నాయి. ఇప్పుడు ఇగో ఒక్క గుప్పెడు అంటే ఒక 2 గడ్డలు అండి, వెల్లుల్లి గడ్డలు. ఇగో చూడండి మనకు వచ్చేసిందండో స్మెల్.
అంతే. ఇప్పుడు బంద్ చేయిగా,
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసినాము మనము.
అంతే, అది వేడికే అవుతుంది.
ఆ వేడిలోనే ఇవన్నీ మంచిగా మనకు ఉడికిపోతాయి, ఇంకా అంతే, ఇంకేం లేదు. ఇక పోపు అయిపోయింది మనకి. మేము మ్యాంగో పికిల్లో ఇంగువ వేయమండి, ఎందుకంటే మాకు ఆ ఫ్లేవర్ ఇందులో బాగుండదు, అందుకే వేయం మేము.
ఏ వేసుకోదిల్లా,
మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి.
ఎవరు
ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఏమి వేయము, ఓన్లీ ఇంతే పోపు.
అవన్నీ వేయద్దు.
ఈ పోపు ఇంతే మాది.
కరివేపాకు గిరిపాకు ఏమి వేయద్దు.
ఇక్కడ రాంజలి
దా.
ఇగో చూడండి, మనము ఒక గిన్నె కారం తీసుకుంటున్నాము, అంతేనా? ఇప్పుడు ఇగో చూడండి సగం గిన్నె ఉప్పు
ఉప్పు మళ్ళీ తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు, తింటప్పుడు కూడా చూసుకొని.
చూసి వేసుకోండి. మళ్ళీ మీకు తెలియకుంటే అందాజు ఒకవేళ చూసి మీరు వేసుకోండి. ఇప్పుడు మనం నూరుకునే పౌడర్లు అన్నీ ఉన్నాయి కదండి. ఇగో చూడండి, ఒక గిన్నెకు ఒక చెంచా. చూడండి, ఒక గిన్నెకు ఒక చెంచా.
అంతే,
1, 2, 3,
4 సరిపోతుంది.
4. అర్థమైందా అండి మీకు? ఆగం ఆగం, మళ్ళొకసారి చూద్దాం. ఒక గిన్నె కారము, సగం గిన్నె ఉప్పు, 4 చెంచాల జీలకర్ర, మెంతులు, ఇంకేందమ్మా ఆవాలు.
ఆవాలు
ఈ మూడు మనము మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకుందాం.
ఈ మూడు చేసుకున్నప్పుడు చూసిర్రు కదా, మెంతులు తక్కువ వేసుకోండి.
మెంతులు మీరు వేయండి కానీ మరీ కొంచెం అట్లా ఒక సగం చెంచా వేసుకోండి.
ఇక ఇట్లా వేసుకోరు, ఇగో ఇట్లా అందాతోటి ఇట్లా చేదవుతుంది లేకుంటే.
ఎందుకంటే ఈ ముక్క ఎక్కువ అంత పులుపు ఉండదు మనకి, నార్మల్ పులుపు ఉంటుంది కాబట్టి అట్లా కలపం. అది చూడండి అట్లా కలుపుకోవాలి మంచిగా. మీకు క్లియర్గా అర్థం కావాలనే ఇదంతా మా బాధ అండి.
కొంచెం ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎంత చిన్న పిల్లలైనా చూసి పెట్టుకోవచ్చురా ఇది.
కొంచెం వేసి వేయనట్టు పసుపు, ఎందుకంటే కొంచెం వేయాలని అట్లా. అంతకు మించి వేసుకుంటే మళ్ళీ నల్లగా అయిపోతుంది పచ్చడి.
మంచిగా పట్టించుకోవాలండి అంతా. చూస్తుంటే ఇప్పుడు మీకు కూడా నోరు ఊరుతుంది, నాకు కూడా నోరు ఊరుతుంది ఇక్కడ.
కడుపుతో ఉన్న వాళ్ళకు నూరుతుంది.
ఎవరికైనా ఇష్టం అమ్మ మామిడికాయ పచ్చడి,
అంటే ఇప్పుడు ఈ పచ్చడ మనం పప్పు అంచుకు బాగా ఉంటుంది. ఏదైనా మా పాలకూర పప్పుకు, బుడమకాయ పప్పుకు, ముద్దపప్పు, నెయ్యి, వేడి వేడి అన్నం, ఏ దాని మీదకి రాదు.
ముద్దపప్పు మామిడికాయ పచ్చడి
ఇక ఇప్పుడు వడియాలు కూడా పెడతాం కదా, వడియాలు అవి ఇవి, ఇక మంచిగా ఉంటుంది ఇట్లా.
వేయాలమ్మ నూనెగా కలిసిందంతా.
ఇక కలిసింది.
చూడండి, మనం ఇప్పుడు నూనె వేసుకుందాము, పోపు వేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఎల్లుల్లి వేద్దాం ఇందులో. టెక్స్చర్ వచ్చిందానే?
ఇలా కలిపినాక వస్తుంది.
నూనె పడుతుందా? ఇంకా కొంచెం గరం చేయాలా మంచిగా.
చూద్దాం, కలిపినాక వాడితే ఉంటే పోద్దాం.
మనకి ఇప్పటికిప్పుడు ఇది తెలియదండి, మనకు ఒక రోజంతా ఊరాల మంచిగా. రేపైతే నా సూపర్ వెళ్తుంది ఆయిల్. టెక్స్చర్ వచ్చేసింది మామిడికాయ పచ్చడి టెక్స్చర్.
ఇది సాయంత్రం వరకు ఇట్లా వెళ్తుంది.
చేయి మంట మంట వస్తుంది అండోయ్, పచ్చడి కలుపుతుంటేనే మంట వస్తుంది. కొంచెం కొబ్బరి నూనె పెట్టుకోవాలి పచ్చడి కలిపినాక చేతికి.
అంత నాజుకు ఏముండం కానీ
అమ్మ మీరంటే నాజుకుండరు అమ్మ, ఇప్పుడు వాళ్ళు అందరూ నాజుకునే ఉంటారు అందరూ.
కలిసింది చూడంతా. ఇక ఇట్లా కలుపుకొని ఇంక ఇట్లా
చూడండి పచ్చడి అంతా మనం అట్లా మంచి దగ్గరికి ఇట్లా అద్మాలండి అంతా. అట్లా చేస్తే మనకి మంచిగా ఊరుతుంది పచ్చడి. ఊరి అనేది మనకు మంచిగా నూనె పైకి వచ్చేస్తుంది. పొద్దున్న వరకు దీనిపైన అంతా నూనె వచ్చేస్తుంది మంచిగా.
ఇది మంచిగా ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది పొద్దున వరకే.
చూడండి
పొద్దున ఎందుకు సాయంత్రం వరకే వెళ్తుంది.
ఇగో ఎంత బాగా వచ్చిందో చూడండి. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్.
ఇప్పుడు దానికి సరిపడా నూనె పోసినాం, ఇక దాంట్లో ఏం నూనె పోయడదు.
అంతే కదండి. మనకు ఒక పచ్చడి రెడీ అయింది, ఇంకొక పచ్చడి చేద్దాము. అది ఏం లేదండి, ఇప్పుడు చూద్దాము. 3 మామిడికాయల తురుము అండి మనకి ఇది. 3 మామిడికాయల తురుముకి 3 చెంచాలు కారం వేస్తున్నామండి మేము.
3 చెంచాలు
చూడండి, ఈ చెంచాతోని 3 చెంచాల కారం.
అంతే. 2 స్పూన్ల చక్కెర వేయచ్చు, ఉప్పు
ఇగో నిండా నిండా 2 చెంచాల ఉప్పు.
సరిపోతుంది.
చూడండి, ఇప్పుడు మనకి జీలకర్ర మెంతుల పొడి వచ్చేసి నిండా ఒక చెంచా చూసిరండి.
సరిపోతుంది.
ఇప్పుడు కొద్దిగా అంత చిటికెడంతా పసుపు, ఎక్కువ వేసుకుంటే బ్లాక్ అవుతాయి, వేసుకోవద్దు కొంచెం.
అంటే ఇది మొదటితో కానీ వేస్తున్నాం, పసుపు అసలు వేయరు.
అట్లా వేద్దాం అనేసి ఒక సెంటిమెంట్. ఇక అమ్మ కలుపు మంచిగా. నూనెనైతే ఏ లోటు లేకుండా పచ్చళ్ళల్లో పోసుకోవాలండి మనము. మంచి పట్టిందా?
ఇదేం
చూడండి, ఇప్పుడు మనము నూనె అంతా ఇలా వేసేసుకోవాలి.
పోయి ఇట్లా
అద్భుతమైన తురుము పచ్చడి.
అంటే తురిమిన దానికి కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి.
ఆగమ్మా ఆగమ్మా, మంచి దగ్గరికి అవుతుంది కదమ్మా, చెయ్యి మీద పడేయచ్చు.
అదే తురిమింది మంచిగా అలా మాగుతుంది.
గోరువెచ్చ గోరువెచ్చ చేసి నూనె వేసుకోండి.
ఇది మీరు ఇప్పుడే అర్జెంటు సాయంత్రం నుండి కూడా తినొచ్చు.
అవును,
ఇది నూరింది.
ఇప్పుడు మేము అదే పని చేస్తామండి. వేడివేడి అన్నం వండుకోవాలి, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, పచ్చడి తినేసేయాలి, సూపర్గా ఉంటుంది. ఇక అప్పుడు చూడండి పచ్చడి టెక్స్చర్ వచ్చేసింది మనకి. చూడండి మనము ఉన్న ఎన్ని 7 మామిడికాయలతో 2 రకాల పచ్చళ్ళు అయిపోయినాయి.
ఇది మీకు ఒక నెల రోజుల దగ్గర మంచిగా అవుతుంది. నీట్గా పెట్టుకొని ఇది తినేటప్పుడు చిన్న ఇంత గిన్నెలో పెట్టుకొని తినేయచ్చు.
ఇదిగోండి ఇన్స్టెంట్ ముక్కల పచ్చడి ఎంత బాగుందో మీరే చూడండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా. Neeru's Kitchen వల్ల ముక్కల పచ్చడి ఇది మా స్టైల్లో మీరు చేసుకొని తిని టేస్ట్ చేసి అబ్బా ఎంత బాగుంది అనేసి మీరు మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు కంపల్సరీ, అంత బాగుంటుందండి పచ్చడి. చూడండి కూర్చొని కూర్చొని మనం అప్పటికప్పుడు అనుకొని అనుకొని పచ్చడి చేసుకోవచ్చు ఇది.
ఇప్పుడు మనం నాలుగు కాయలే కదరా, 4 కాయలకి ఎంత అయింది చూడు. ఇప్పుడు మనం కొనుక్కొచ్చుకోవాలంటే ఎంత వస్తుంది?
అవును
కొంచెం గింత అంత ఇస్తారు, అది ఎట్లా ఉండేది.
అవును,
4 మనం కాయలకు తీసుకున్నాము, కొంచెం ఆవాలు జీలకర్ర మెంతులు వేసుకుంటే ఈజీగా తింటే ఏం పని ఉండదురా, చేసుకుంటే మంచిగా ఉంది చూడురి.
పోపు వేయకుండా కూడా చేస్తారు, కాకపోతే
ఇగో ఇది 3 కాయలు కదా, ఇది ఎంత అయింది చూడు. ఇట్లా చేసుకోరు మీరు ఎవరైనా, చేసుకుంటే మీకు కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం నెయ్యి వేసుకోవాలి, తినాలి. ఇక చూసుకో నా సామిరంగా ఏ కూరగాయలు అవసరం ఉండవు.
అంతే అండి నిజము. ఒక
చలే రుచి అయితే నోరు కూడా మనకు మంచిగా ఉంటుంది.
ఏలే అమ్మ ముద్దపప్పు ఆవకాయ టేస్టీ టేస్టీ,
మనకి ఎంత పని ఉండదు. మీరు కూరగాయలు పోయినప్పుడు 2-3 తెచ్చుకున్నా కానీ ఇప్పుడు చేసుకోవచ్చు ఇట్లా.
అదే ఇన్స్టెంట్ దాన్ని.
అప్పటికప్పుడు.
మనం సంవత్సరం తొక్క అంటే ఇప్పుడు ఎండలు వెళ్ళిపోయినాక పెట్టుకోవాలి, ఉగాది వెళ్ళినాక.
అది మంచిగా ఉంటుందండి నిజంగా.
ఇక ఇది వెళ్తూనే ఉంది కదా, మొదలు పెట్టినప్పుడు నూనె లేదు, ఇక ఊరుతూనే ఉంటుంది మంచిగా.
ఇగో నూనె నూనె తేలుతూనే ఉందండి. ఇగో చూడండి, మనకి నూనె వద్దన్న పైకి వచ్చేస్తూనే ఉంటుంది.
అంతే,
ఇంకా కొద్దిసేపు అయితే కొద్దిసేపు అయితే
ఎంత మనకు ఇంట్లో ఏది లేకున్నా ఇది ఉంటే మనకు నిజంగా డ్యూటీలో పోయేటోళ్ళకు, ఆడికి పోయేటోళ్ళకు మంచిగా ఉంటుంది వేడి వేడి అన్నం ఇది.
పిల్లలకు బాక్స్ కూడా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుంది ఇది.
కొద్దిగా నెయ్యి వేసి పచ్చడి వేసి కట్టించినా తింటారు, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి నిజంగా.
దోశలో కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అన్నం తిని చూపెడతా నేను.
ట్రై చేయండి. అమ్మ అన్నం కలుపుతుందండి. ఓయ్ అమ్మ నన్ను నోరు ఊరుతుంది ఇప్పుడే.
తినాలి కదా.
ఇది కూడా వేస్తామా
ముక్కల పచ్చడి కొంచెం. మా బిడ్డకైతే మరీ ఇష్టం. ఇగో ఇట్లా చూడరు.
చూడండి.
ఇప్పుడు నేనైతే పచ్చళ్ళు పెట్టినప్పుడు అయితే కలిపి అందరికి పెడతా మా ఇంట్లో పిల్లలకు, అందరు వస్తారు ముద్దలకు.
ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, మనం పచ్చడి చేసింది ఉండి చూడండి. అమ్మ ఫస్ట్ నువ్వు పెద్దోళ్ళు కదా,
ఇగో భలే బాగుంది,
అన్నీ సరిగ్గా సరిపోయినాయి కదా,
అన్నీ సరిపోయినాయి. ఇట్లనే వేసుకోరు.
ఉప్పులు కరెక్ట్ అయినాయమ్మా?
ఉప్పు తక్కువ ఉంటే కూడా మళ్ళీ కలుపుకోవచ్చు తర్వాత, ఏం కాదు. కానీ ఇప్పుడైతే సరిగా ఉంది.
అది కలుపమ్మా, అది కూడా కలుపు, అది కూడా కలుపు.
నాకే పెడుతురమ్మ వీళ్ళు.
పెద్దోళ్ళు ఫస్ట్ కదండి, మీరే చెప్పండి. మా అమ్మ ఎప్పుడు అట్లా అంటది, ఎవరు పెద్దోళ్ళు ఉంటే వాళ్ళ ఫస్ట్, తర్వాత మనకు.
నాకైతే భలే బాగుంది,
నచ్చినాయా?
నచ్చింది. పాపం ఎవరైనా కడుపుతోటి ఉన్న వాళ్ళకు ఇట్లా చేసి పెట్టండి.
అయ్యో, ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటారు కదండి, పచ్చడి పెట్టి ఇచ్చేస్తాం మేము.
పాపం వాళ్ళకి మరీ ఇట్లా ఎంతో మనం చేసినట్టు అయితే వాళ్ళు తింటే.
ఏం చెప్పాలప్పా,
ఇప్పుడు ఈ పచ్చడి తిను, భలే బాగా చేసుకోండి, మంచిగా తినండి, మాకు చెప్పండి మేము ఎట్లా చేసినా మీరు అట్లా చేసుకోండి. ఇప్పుడైతే చిన్న చిన్న కూరగాయలు అమ్మేటోళ్ళు వచ్చేటోళ్ళు కూడా కూరగాయలకు తెస్తుంటారు.
ఇంత బాగుంది కదమ్మా.
భలే బాగుంటుంది. పిల్లలకు కూడా చిన్నగా ఇంత నెయ్యి పోసి పెట్టినా కానీ ముద్దుగా తింటారు.
అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇంకా మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే మాకు కామెంట్ చేయండి, మేము చేస్తామండి. బాయ్ అండి, బాయ్.
బాయ్. మా ఛానల్ అయితే తప్పక చూడండి.
చూడండి.
బాయ్.
<laughs>